Hi friends, welcome to our channel Nestam Vlogs. ఈరోజు మా ట్రిప్లో థర్డ్ డే మేము omkareshwar వచ్చామండి. ఓంకారేశ్వర్లో శివుడి జ్యోతిర్లింగం ఉంటుంది. అండ్ omkareshwar నర్మదా రివర్కి ఒక బ్యాంక్లో ఉంటుంది. ఆ రివర్కి ఇటుపక్క ఆపోజిట్ బ్యాంక్లో mamleshwar జ్యోతిర్లింగ మందిర్ అని ఉంటుందండి. మనము ఆ రెండు జ్యోతిర్లింగాల్ని దర్శించుకుంటేనే omkareshwar jyothirlinga దర్శనం పూర్తయినట్టంట. ఒకటి చూస్తే దర్శనం అసంపూర్ణం అంటండి. మేము ముందుగా mamleshwar జ్యోతిర్లింగ ఆలయానికి వెళ్ళాము. ఇక్కడైతే గుడి దగ్గర కొంచెం ఇరుకు సందులు ఉన్నాయండి. మన వెహికల్ గుడి వరకు రావడం కష్టం. అది బయట పార్క్ చేసుకుని కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ వాక్ చేయాల్సి ఉంటుంది. పుష్కరాలు అవడం వల్ల జనాలు కొద్దిగా రద్దీగానే ఉన్నారండి. విడి రోజుల్లో ఐదు పది నిమిషాల్లో దర్శనం అయిపోతుందంట. ఇవాళ మాకు ముప్పావు గంట పట్టింది. ఆ జనాల మధ్యలో నుండి వీడియో తీయడం కూడా కొంచెం కష్టంగానే ఉందండి. సో నేను నాకు సాధ్యమైనంత వరకు వీడియోస్ తీశాను, కొన్ని ఫొటోస్ తీసి యాడ్ చేశాను. గర్భాలయంలో అయితే మనకి కెమెరాస్ ఎలో లేదండి. అక్కడ కొంతమంది తీస్తున్నారు కానీ ఎలో లేదు అని చెప్పాక మనం తీయడం తప్పు అని నేనైతే ఏమీ తీయలేదండి. ఇక్కడ శివునికి స్పర్శ దర్శనం ఉంటుందండి. మనము బాటిల్తో కానీ లేదా ఏదైనా చెంబుతో కానీ నీళ్ళు తీసుకెళ్తే ఆ నీళ్ళు మనమే శివుని మీద అభిషేకం చేయొచ్చు. మనకి మెయిన్ గర్భగుడి కాకుండా బయట కొన్ని చిన్న చిన్న ఆలయాలు కూడా ఉన్నాయండి. ఇక్కడ దర్శనం కూడా చాలా ఫ్రీగా అవుతుందండి. నేనైతే మూడు నిమిషాల పైనే గర్భగుడిలో ఉన్నాను. ఇక్కడ దర్శనానికి టికెట్ ఏమీ లేదండి, అంతా ఫ్రీ దర్శనమే. మనం ఆల్మోస్ట్ ఇంకా గర్భగుడి దగ్గరకు వచ్చేసామండి. నేనైతే గర్భగుడిలో ఏమీ ఫొటోస్ వీడియోస్ ఏమీ తీయలేదు. ఇక్కడ దర్శనం చేసుకుని మనము బయటకు వచ్చిన తర్వాత మనకి ఓంకారేశ్వర్ టెంపుల్కి వెళ్ళడానికి దారి ఉంటుందండి. మనము బోట్లో అయినా వెళ్ళొచ్చు, లేదంటే బ్రిడ్జ్ ఉంటుంది, బ్రిడ్జ్ మీద అయినా వెళ్ళొచ్చు. బ్రిడ్జ్ మీద మనకి ఒక పది నిమిషాల నుండి పావు గంట నడక అంతేనండి. మనం నడక మార్గంలో వెళ్తుంటే మనకి పురాతన వైష్ణవాలయం ఒకటి ఉంటుందండి. బోట్లో వెళ్ళాలి అనుకునే వాళ్ళకి కొన్ని ప్యాకేజెస్ కూడా ఉన్నాయి, బోట్ షికార్ అట్లాగా. ఇంకా తర్వాత అంతా మనము బ్రిడ్జి మార్గంలో వెళ్ళే దారండి ఇదంతా. మనకి బ్రిడ్జి మీద నుండి వెళ్తుంటే omkareshwar temple క్లియర్గా కనిపిస్తుందండి. మనకి రివర్కి ఒక ఒడ్డున omkareshwar temple, ఒక ఒడ్డున mamleshwar temple ఉంటుంది. ఓంకారేశ్వర్ టెంపుల్లో అయితే రద్దీ చాలా ఎక్కువగా ఉందండి. దర్శనానికి రెండున్నర నుండి మూడు గంటల టైం పడుతుంది. మనకి ఇక్కడ స్పెషల్ టికెట్స్ విడి రోజుల్లో అవైలబుల్గా ఉంటాయంట, కానీ ఇవాళ అయితే అవైలబుల్గా లేవని చెప్తున్నారండి. మామూలుగా స్పెషల్ టికెట్స్, శీఘ్ర దర్శనం టికెట్స్ ఉంటాయంట. మనకి గుడికెళ్ళే దారిలో అక్కడక్కడ ఆ క్యూ లైన్స్ దగ్గర వాటర్ ఇస్తున్నారు.
ఈ ఓంకారేశ్వర్ టెంపుల్ని మనము పైనుండి లైక్ హెలికాప్టర్ నుండి డ్రోన్ వ్యూలో అట్లా చూస్తే ఓం ఆకారంలో ఉంటుందంటండి ఈ గుడి. మనకి లోపలికి వెళ్ళగానే ముందుగా పంచముఖ వినాయకుడు దర్శనమిస్తారు. ఇక్కడ గుడిలో ఆర్కిటెక్చర్ చాలా బాగుందండి. స్తంభాలు అవన్నీ చాలా బాగున్నాయి. Daily evening four o'clock నుండి క్వార్టర్ టు ఫైవ్ వరకు టెంపుల్ క్లోజ్ చేస్తారంటండి. ఈ గుడిలో ఒకప్పుడు మనకి స్పర్శ దర్శనం ఉండేదంట, కానీ ఇప్పుడు మాత్రం తీసేశారండి. మనకి శివలింగాన్ని ఒక అద్దాలు లాంటి రూమ్లో పెట్టి ఆ అద్దంలో నుండి దర్శనం చేసుకోవడమే తప్పితే డైరెక్ట్గా తాకడానికి లేదండి. అండ్ మనము two and half three hours లైన్లో కష్టపడి వెళ్తే అక్కడ టూ టు త్రీ సెకండ్స్ కూడా ఉండనివ్వట్లేదు. రష్ ఉండడం వల్ల చాలా ఫాస్ట్ ఫాస్ట్గా తోసేస్తున్నారు. ఇక్కడ నంది మండపం దగ్గర మనకి ఆంజనేయ స్వామి దర్శనమిస్తారు. మనకి క్యూ లైన్ అంతా మెట్లే ఉంటాయండి. మనం ఒక ఫైవ్ సిక్స్ ఫ్లోర్స్ ఎక్కాలి అంటే ఎన్ని స్టెప్స్ ఎక్కాలో ఇంచుమించు అన్ని స్టెప్స్ ఉంటాయండి క్యూ లైన్లో. ఇక్కడ ప్రతిరోజు సాయంత్రం ఏడున్నరకి narmada harathi ఇస్తారంటండి. చూడ్డానికి చాలా బాగుంటుందంట. మాకు టైం దొరక్క మేము చూడలేదు. ఇన్కేస్ ఎవరైనా ప్లాన్ చేసుకుంటే హారతి కూడా చూసేటట్టు ప్లాన్ చేసుకోండి. ఇక్కడ ఇవాళ వచ్చిన భక్తుల్లో తెలుగువారే ఎక్కువ ఉన్నారండి. అండ్ ఇక్కడ తెలుగు పురోహితులు కూడా ఎక్కువగానే కనిపించారు. ఎవరైనా పెద్దలకి కార్యక్రమాలు, పిండ ప్రదానాలు లాంటివి ఏమన్నా చేయాలి అంటే కూడా ఇక్కడ పూజారులు అవైలబుల్గా ఉన్నారండి. బ్రిడ్జ్ మీద నుండి చూస్తుంటే టెంపుల్ వ్యూ అండి. ఒక పక్క ఓంకారేశ్వర ఆలయం ఉంది, మరొక పక్క mamleshwar ఆలయం ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. And please subscribe to our channel Nestam Vlogs.